మన తండ్రి అయిన దేవునికి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ప్రియమైన దేవుని బిడ్డలందరికీ హృదయపూర్వకమైన ప్రేమ వందనములు తెలియజేసుకుంటున్నాను. దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుండి నిర్గమకాండము 10వ అధ్యాయమును మనం ధ్యానం చేద్దాం. మొదటి 2 వచనములను చదువుకుందాం. కాగా యెహోవా మోషేతో, ఫరో యొద్దకు వెళ్ళుము, నేనే యెహోవానని మీరు తెలుసుకొనునట్లును, నేను చేయు సూచక క్రియలను ఐగుప్తీయుల ఎదుట కనుబరుచుటకు నేను వారి ఎడల జరిగించిన వాటిని వారి ఎదుట కలుగజేసిన సూచక క్రియలను నీవు నీ కుమారునికి నీ కుమారుని కుమారునికి ప్రచురము చేయునట్లును నేను అతని హృదయమును అతని సేవకుల హృదయములను కఠినపరిచితిననెను. దేవుడు ఈ కొద్ది మాటలను మన కొరకు దీవించునుగాక. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, చదవబడిన ఈ వాక్య భాగాన్ని మనం గమనించినప్పుడు దేవుడు ఐగుప్తీయుల మీదకి బహు భయంకరమైన బాధాకరమైన తెగుళ్లను రప్పిస్తూ ఉన్నారు. కారణం ఏంటంటే, దేవుడు తన ప్రజలైన ఇశ్రాయేలీలను ఆయనను సేవించటానికి అరణ్యములో 3 దినముల ప్రయాణమంత దూరము పోనివ్వాలని ఫరోను కోరినప్పుడు ఫరో దానికి విముఖత వ్యక్తం చేశాడు. ఫరో ఇశ్రాయేలీల జీవము కలిగిన దేవుడైన యెహోవాను దూషించాడు, అమర్యాదగా సంబోధించాడు. మోషే ద్వారా దేవుడు ఫరో ఎదుట ఒక సూచక క్రియను చేశాడు. అయినా ఫరో హృదయం కఠినమైంది. ఆ తర్వాత వరుసగా ఒకటి తర్వాత ఒకటి దేవుడు భయంకరమైన తెగుళ్లను ఐగుప్తుల మీదకి రప్పిస్తూ ఉన్నాడు. అయితే ఈ క్రమంలో ఇశ్రాయేలీయులు ఐగుప్తు ప్రాంతంలో ఉన్న గోషెనులో మాత్రము ఏ తెగులు వారి యొక్క గుడారమును దేవుడు సమీపించనివ్వలేదు. ఎందుకంటే ఇశ్రాయేలును కాపాడే దేవుడు కునుకడు, ఎన్నడూనూ నిద్రపోడు. కనుక ప్రభునందు ప్రియమైన వార్లారా, ఐగుప్తీయుల మీదకి బహు బాధాకరమైన తెగుళ్ళు వస్తూ ఉన్నాయి. ఆ వరుస క్రమంలోనే ఈసారి వడగండ్ల తర్వాత ఐగుప్తీయుల మీదకి దేవుడు అనుమతించినటువంటి తెగులు ఏమిటంటే మిడతలు. మిడతలనేవి పంట పొలాల్ని నాశనం చేసి వేస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే భూమిని నాకివేస్తాయి.
మిడతల గురించి పరిశుద్ధ గ్రంథంలో మనము మరి ఒక చోట చూడగలం. ఒక ప్రవక్త గ్రంథంలోనే మనము మిడతలను గురించి చూడగలం. ఆ మిడతలు ఎక్కడ ఉంటాయంటే యోవేలు గ్రంథంలో ఉంటాయి. యోవేలు గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనం మరి 2వ పాదం చదివితే, మిడతలు విడిచిన దానిని పసురు పురుగులు తినివేసి ఉన్నవి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. కనుక ఈ మిడతలు ఏం చేస్తాయంటే తినేస్తాయి, పంట పొలాల్ని నాశనం చేస్తాయి. అందుకనే దేవుడు వడగండ్ల తర్వాత మిడతలను ఐగుప్తు దేశం మీదకి పంపించారు. వడగండ్లు నాశనము చేయగా మిగిలినటువంటి భూమిని, పంటను మిడతలనేవి తినేస్తాయి, నాశనం చేస్తాయని చెప్పి దేవుడు మోషే ద్వారా ఫరోతో పలికించినప్పుడు ఫరో అంటూ ఉన్నాడు, మీరు మీ దేవుడైన యెహోవాను సేవించటానికి పురుషులు మాత్రమే వెళ్ళండి అని చెప్పినప్పుడు దానికి మోషే ఎంతమాత్రం కూడా ఒప్పుకోలేదు. కనుక మోషే తన చెయ్యి చాపినప్పుడు ఐగుప్తు దేశం మీదకి మిడతలు వచ్చాయి. ఐగుప్తు దేశంలో ఉన్న పైరులను, పంటలను ఈ మిడతలు భయంకరంగా నాశనం చేస్తూ ఉన్నాయి. అప్పటికి ఫరో సేవకులు చెప్పకనే చెప్పారు, అయ్యా, ఇప్పటికే ఐగుప్తు నాశనం అయిపోయింది, మీకు ఆ విషయం అర్థం కావట్లేదా? వారి దేవుడైన యెహోవాను సేవించటానికి వారికి అనుమతినివ్వండి అని చెప్పినప్పుడు ఫరో హృదయం కఠినపరుచుకుంటూ పురుషులను మాత్రమే పోనిస్తాను అంటున్నాడు, కానీ ఇశ్రాయేలీల సమాజమును పోనిస్తాను అని చెప్పి అనడం లేదు. కనుక మిడతలు వచ్చి పంట పొలాల్ని నాశనం చేస్తూ ఉన్నప్పుడు, పైరులను నాశనం చేస్తూ ఉన్నప్పుడు, ఐగుప్తు దేశంలో ఎన్నడూ లేని విధంగా వారి పూర్వీకులు కూడా తరతరములకు ముందు వారెవ్వరూ కూడా అలాంటి బాధాకరమైనటువంటి తెగుళ్లను ఎప్పుడూ చూడలేదు. అలాంటి బాధాకరమైనటువంటి తెగుళ్ళు ఐగుప్తు చరిత్రలో ఎప్పుడూ కూడా రాలేదు, రాబోవు. అలాంటి భయంకరమైనటువంటి మిడతలు వచ్చి ఐగుప్తు దేశం అంతటినీ నాశనం చేస్తూ ఉంటే ఫరో అప్పుడు మోషేని అడిగాడు, మీరు నా కొరకు వేడుకోండి, నేను పాపం చేశాను, నన్ను క్షమించండి, మిడతలు లేకుండా చేయండి అని చెప్పినప్పుడు మోషే ఆ విధంగా చేయగా మిడతలు ఆగిపోయాయి. కానీ ఫరో హృదయం మరలా కఠినపరచబడింది. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని కార్యములు చూస్తూ కూడా హృదయమును కఠినపరుచుకుంటూ ఉన్నాడు ఫరో. మన కుటుంబాల్లో, సంఘాల్లో, మన చుట్టుప్రక్కల ఎంతోమంది దేవుని శక్తిని ఎరిగి కూడా దానిని ఆశ్రయించని వారుంటారు, దాన్ని నమ్మని వారుంటారు, దానికి విధేయత చూపని వారుంటారు, తమ హృదయాన్ని కఠినపరుచుకునే వారుంటారు. ఎన్నో అద్భుత కార్యములను, సూచక కార్యములను దేవుడు చేస్తూ ఉన్నప్పుడు వాటి యందు విశ్వాసముంచక, దేవుని యందు సంపూర్ణంగా నమ్మిక ఉంచక, ఎన్ని కార్యములను తమ కళ్ళతో ప్రత్యక్షంగా చూస్తున్న దేవునిని నమ్మనటువంటి కఠిన హృదయులు ఉన్నారు. అలాగైతే దేవుడు గొప్పవాడు, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు అని చెబుతూ ఉండగా మనము ఎప్పుడైతే నమ్ముకుంటామో అప్పుడు మనకు మోక్షరాజ్యంలో ప్రవేశము, రక్షణ, పాపక్షమాపణ, విడుదల, విమోచన, ఒక నూతన స్వభావము, నవీన స్వభావము, ఈ ధన్యతలు మనకు లభిస్తాయి. అందుకనే పెద్దలు అంటారు, గుర్రాన్ని మనం నీటి దగ్గరికి తీసుకొని వెళ్ళం కానీ, తీసుకొని వెళ్ళగలం కానీ దానికి నీళ్లు తాగాలో లేదో అనేది మనం చేయలేము, అదే తాగాలి. అలాగైతే కొంతమంది గాడిదను ఉపయోగిస్తారు, కొంతమంది గుర్రాన్ని ఉపయోగిస్తారులేండి. గాడిదనైనా గుర్రాన్నైనా నీటి దగ్గరికి మాత్రమే మనం తీసుకొని వెళ్ళగలం, కానీ నీటిని తాగించలేం, అదే తాగాలి. ఇలాంటి కఠిన హృదయులు ప్రభు కార్యాలు ఎన్ని చూచినా వారు ప్రభునందు విశ్వాసం ఉంచకపోవచ్చు, రక్షణ పొందకపోవచ్చు. ఆ రక్షణ అనేది వారి యొక్క వ్యక్తిగత నిర్ణయం. ఆ సమయం రావాలి, వారే మారాలి. ఫరో కూడా అలాంటి వాడే. సమయం వచ్చేంత వరకు దేవుడు మరి ఒక భయంకరమైన పరాకాష్ట తెగులు పంపించేంత వరకు ఫరో హృదయం మారలేదు. అప్పటి వరకు కఠినపరుచుకుంటూనే ఉన్నాడు. మిడతలొచ్చి ఐగుప్తుని ఇంకొంచెం నాశనం చేసినా ఫరో హృదయం కఠినమైందే కానీ ఫరో హృదయం ఇశ్రాయేలీల ఎడల సానుకూలంగా లేదు. ఆ తర్వాత మనం చూచినప్పుడు భయంకరమైనటువంటి మరి ఒక తెగులు దేవుడు అనుమతించాడు. అదేంటంటే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఐగుప్తు దేశమంతటా కూడా చీకటి. అయితే ఇక్కడ ఒక మాట ఉంది, నిర్గమకాండం 10వ అధ్యాయం 23వ వచనం. 3 దినములు ఒకనినొకడు కనుగొనలేదు, ఎవడునూ తానున్న చోట నుండి లేవలేకపోయెను, అయినను ఇశ్రాయేలీలకందరికీ వారి నివాసములలో వెలుగుండెను. ఒకసారి ఆలోచన చేయండి, మనకు రాత్రికాల సమయంలో ఏదైనా వర్షాలు, పిడుగులు, ఉరుములు పడుతూ ఉంటే పవర్ ఆఫ్ చేస్తారు. కరెంటు పోయినప్పుడు మరి భయంకరమైన చీకటి కదా. ఆ చీకటి సమయంలో మనం ఏ పనులు చేసుకోలేం, మనకేమీ కనబడదు, అసలు మన జీవితాలు అనేవి స్తంభించిపోతాయి, మన దినచర్య ఆగిపోతుంది. ఈ క్రమంలో ప్రభునందు ప్రియమైన వార్లారా, లేఖన భాగం సెలవిస్తూ ఉన్నట్లుగా మనం చూచినప్పుడు ఇశ్రాయేలీల ప్రాంతంలో మాత్రం ఏం లేదంట, చీకటి లేదు, వెలుగు ఉంది. ఇందును బట్టి మనం గ్రహించాల్సింది, అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, దేవుని ప్రజలకు వెలుగు ఉంటుంది, అన్యులైన వారికి చీకటి ఉంటుంది. మన దేవుడు చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించేవాడు. ఆయన లోకమునకు వెలుగై ఉన్నాడని యోహాను 8:12 మనం చూడగలం. అయితే ఈ తెగులు నుంచి మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, అంధకారము లేక చీకటి అనేది ఒక భయంకరమైనటువంటి విషయం. ఈ అంధకారము చీకటి ఉన్నప్పుడు జనజీవితాలు అనేవి స్తంభించిపోతాయి, దినచర్యలు స్తంభించిపోతాయి, కార్యకలాపాలు నిలిచిపోతాయి, దైనందిన కార్యక్రమాలు ఆగిపోతాయి. 3 దినములు కటిక చీకటి, కూర్చున్న చోట నుంచి ఎవరూ కూడా కదలలేనటువంటి చీకటి అంటే వారి ఆహారం పరిస్థితి ఏంటి? ఆ 3 దినాలు వారి కాలకృత్యాల పరిస్థితి ఏంటి? వారి స్నానాల పరిస్థితి ఏంటి? వారి దినచర్య పరిస్థితి ఏంటి? ఉద్యోగాల పరిస్థితి ఏంటి? వ్యాపారాల పరిస్థితి ఏంటి? ఒకసారి ఆలోచన చేయండి. దేశమంతటా 3 దినాల చీకటి అంటే ప్రభునందు ప్రియమైన వార్లారా, ఎంత భయంకరమైన విషయం. అలాగైతే కొంతమంది జీవితాలు ప్రభువుని ఎరగని స్థితిలో ఉండగా వారు అంధకారంలో మ్రగ్గుతూ ఉన్నారు. వారి హృదయమంతా అంధకారమే, వారి జీవితమంతా భయంకరమైనటువంటి కటిక చీకటే. ఇలాంటి పరిస్థితుల్లో మరి వెలుగు లేనటువంటి జీవితములు ఎలా ఉంటాయో ఇప్పుడు మనం చూశాం. వెలుగు లేనటువంటి దేశము, వెలుగు లేనటువంటి గృహాలు ఎలా ఉంటాయో మనం చూచాము. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నవారు, ఆయన యందు విశ్వాసముంచిన వారు, వారు ఏ విధంగా ఉంటారు అంటే వారు వెలుగై ఉంటారు. వారు చీకటిలో నుండగా జీవపు వెలుగు కలిగి ఉంటారు. యోహాను 8:12 మనం చూస్తాం. అదేవిధంగా పేతురు రాసిన మొదటి పత్రిక 2:9 మనం చదివినప్పుడు ఆయన మనలను చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచాడు అనే మాటను మనం అక్కడ చూడగలం. చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన వెలుగు అంటే ఈ వెలుగు ఎలాంటి వెలుగంటే ఆశ్చర్యమును కలిగించే వెలుగు. ఇలాంటి వెలుగును మనం చూడలేం. అలాంటి వెలుగు సౌలు చూచి తన కళ్ళు బైర్లు గమ్మాయి, కళ్ళ మీద ఒక పొరల వంటివి ఏర్పడ్డాయి. ఆ వెలుగును తట్టుకోలేం మనం. అది ఆశ్చర్యకరమైనటువంటి వెలుగు.
ఆ వెలుగు ఏం చేస్తుందంటే మనలను లేవనెత్తుతుంది. అంధకారములో నుండి, పాపములో నుండి, శాపములో నుండి, చీకటిలో నుండి, సర్వ విధములైనటువంటి అపవిత్రతలో నుండి, శరీర కార్యములలో నుండి, అతిక్రమములలో నుండి, నరకాగ్ని బాధలలో నుండి, మరణ ఛాయలో నుండి మనలను ఏం చేస్తుందంటే ఆ వెలుగు లేవనెత్తుతూ ఉంది. యెషయా గ్రంథం 60వ అధ్యాయం మొదటి వచనం మనం చదివితే, లెమ్ము తేజరిల్లుము, నీకు వెలుగు వచ్చి ఉన్నది, యెహోవా మహిమ నీ మీద ప్రకాశముగా ఉదయించుచూ ఉన్నది అనేటటువంటి మాటను అక్కడ మనం చూడగలం. లెమ్ము తేజరిల్లుము. ఈ వెలుగు ఏం చేస్తుందంటే మనలను లేవనెత్తుతూ ఉంది, మనలను తేజరిల్లింపచేస్తూ ఉంది. ఎందుకంటే దేవుని యొక్క వెలుగు మహిమ మన మీద ఉదయించినప్పుడు మనము తేజరిల్లుతాము, మనము బలము పొందుకుంటాము, శక్తిని పొందుకుంటాం. ప్రభునందు ప్రియమైన వారులారా, ఈ వెలుగు మనకేం చేస్తుందంటే దారి చూపిస్తుంది. ఈ వెలుగు మనకు ఏమి చేస్తూ ఉందంటే మనలో ఉన్న అంధకారమును పోగొడుతూ ఉంది. ఉదాహరణకు ఒక గది ఉంది, అది భయంకరమైన చీకటితో నిండి ఉంది అనుకోండి. చీకటితో నిండినటువంటి ఆ గదిలో ఒక దీపాన్ని వెలిగించాము, లేకపోతే ఒక లైట్ వేసామనుకోండి, చీకటంతా పారద్రోలబడి గదిలో ఉన్న ప్రతి అణువణువు మనకు కనిపిస్తుంది. మనలో ఉన్న పాపపు అంధకారం తొలగిపోతేనే, అజ్ఞాన అంధకారం తొలగిపోతేనే మనము ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అణువణువు ప్రత్యక్షంగా పరికించి చూడగలము, తెలుసుకోగలము. కనుక ఈ అంధకారము రకరకాలుగా ఉంటాయి. శరీర సంబంధమైన గ్రుడ్డితనము కలిగిన వాడు తన కళ్ళతో ఈ లోకాన్ని ఎలాగో చూడలేడో, కొంతమంది గర్వాంధులు ఉంటారు, కొంతమంది పాపముతో కనులు మూసుకొని పోయిన వారు ఉంటారు, కొంతమంది ధనాంధులు కూడా ఉంటారు. అంటే వీరి డబ్బుతో కళ్ళు మూసుకుపోయినటువంటి స్థితిలో ఉంటారన్నమాట. ఇలాగ రకరకాల అంధులు ఉంటారు. కొంతమంది కామంతో కళ్ళు మూసుకొని పోయి ఉంటారు. అంటే వీరికి తల్లికి చెల్లికి తేడా తెలియనటువంటి పరిస్థితి. ఇలాంటి అంధకారములో మ్రగ్గుతున్న వారు చాలామందే ఉన్నారు. గర్వాంధులు, ధనాంధులు, కామాంధులు, ఇక రకరకాలుగా. ప్రభునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ఇలాంటి పరిస్థితుల్లో మనం ఉంటూ ఉన్నప్పుడు ఒక వెలుగు మన మీద ఉదయించినప్పుడు మనము ఆ కోపములో నుండి లేస్తాము, తేజరిల్లుతాము, ప్రకాశిస్తాము. ఆ వెలుగు ఎవరో కాదు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. యోహాను సువార్త 8:12లో ఆ వెలుగు మన ప్రభు అని చూస్తాం. ఆయన మన హృదయంలో చేర్చుకుంటే అంధకారమైన మన బ్రతుకు వెలుగుతో నింపబడుతుంది. ఆయన మన ఇంట్లోకి చేర్చుకుంటే అంధకారమైన మన ఇల్లు, మన కుటుంబము వెలిగించబడుతూ ఉంది. ఆయనను మన వీధిలోనికి, మన సమాజంలోనికి చేర్చుకుంటే ఆ ప్రాంతమంతా కూడా వెలుగుతో నింపబడుతుంది. ఇశ్రాయేలు ప్రాంతం వెలుగుతో ఉండగా ఐగుప్తు ప్రాంతం చీకటిమయమైపోయింది. ఆయనను చేర్చుకొని ఆయనను అంగీకరించి ఆయనతో కలిసి నడుస్తున్న ప్రతి ఒక్కరూ వెలుగులో ఉంటారు. అలాంటి వెలుగులో ఉండాలని, ఆ తర్వాత పరలోక రాజ్యంలో నిత్య వెలుగులో మనం ఉండాలని ప్రభు పేరట మనవి చేస్తూ ముగిస్తూ ఉన్నాం. దేవుడి కొద్ది మాటలను మన కొరకు దీవించును గాక. ప్రార్థన. కృప కలిగిన మా ప్రభువా, మీరిచ్చిన వాక్యమునకై స్తోత్రములు. విత్తబడిన వాక్యం నీరు కట్టి ఫలింపు చేయండి. మా ప్రియులను దీవించండి. ఈ దినమంతటి కొరకు మమ్మల్ని సిద్ధపరచమని మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ మనలను ప్రార్థించి బ్రతిమలాడి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.